Bondi Beach ఉగ్రవాదికి హైదరాబాద్ మూలాలట Sajid Akram. 98లో విద్యార్థిగా australia వెళ్ళిన Sajid Akram గత 27 ఏళ్లలో 6 సార్లు మాత్రమే హైదరాబాద్కి వచ్చిందంట. హైదరాబాద్లో సాజిద్కి నేర చరిత్ర లేదు, డీజీపీ శివధర్ రెడ్డి వెల్లడి. ఫిలిప్పైన్స్లో ఆయుధ శిక్షణ తీసుకున్న సాజిద్, అతని కుమారుడు నవీదట. australia లోని సిడ్నీలో యూదులపై కాల్పులు జరిపిన తండ్రి కొడుకుల్లో తండ్రి సాజిద్ అక్రమ్కు హైదరాబాద్ మూలాలున్నట్టు బయటపడింది. పాత బస్కి చెందిన అతడు 98లో ఉన్నత విద్య కోసం australia వెళ్ళి అక్కడే యూరోపియన్ మూలాలున్న వెనెరే గ్రాసో అనే మహిళను వివాహం చేసుకొని స్థిరపడ్డాడని రాష్ట్ర డీజీపీ శివధర్ రెడ్డి మంగళవారం వెల్లడించారు. వీరికి కుమారుడు నవీద్ అక్రమ్తో పాటు ఒక కుమార్తె కూడా ఉందని చెప్పారు. Sajid Akram హైదరాబాద్లో బికామ్ చదువుకున్నాడని, గత 20 ఏళ్లలో 6 సార్లు మాత్రమే హైదరాబాద్ వచ్చినట్లు తెలిపారు. సాజిద్ విదేశీయురాలిని వివాహం చేసుకోవడంతో కుటుంబానికి దూరమయ్యాడని, తన తండ్రి మరణించినప్పుడు కూడా అతను అంత్యక్రియలకు హాజరు కాలేదన్న విషయం తమ విచారణలో వెల్లడిందని డీజీపీ వివరించారు. అతడికి is ఉగ్రవాద సంస్థతో సంబంధాలున్న విషయం ఇక్కడ కుటుంబ సభ్యులకు తెలియదని, తెలంగాణలో సాజిద్కు ఎలాంటి నేర చరిత్ర లేదని పేర్కొన్నారు. ఈ కేసుపై సంబంధిత విభాగాలకు తెలంగాణ పోలీసులు సహకరిస్తున్నారని, దర్యాప్తు కొనసాగుతుందని తెలిపారు. కాగా తల్లికి అనారోగ్యంగా ఉందని కబురు చేసిన సాజిద్ తిరిగి రాలేదని అతని కుటుంబ సభ్యులు చెప్పారు. సాజిద్ 2001లో తన విద్యార్థి వీసాను పార్ట్నర్గా వీసాగా మార్చుకొని 2002లో రెసిడెంట్ వీసా పొందినట్టు తెలిపారు. అదే సంవత్సరంలో టోలీ చౌక్లో ఉన్న తన ఆస్తులను అమ్ముకొని వెళ్లిపోయాడన్నారు. బోండి బీచ్లో సాజిద్, అతని కుమారుడు నావిద్ అక్రమ్ ఆదివారం జరిపిన కాల్పులో 15 మంది మరణించిన విషయం తెలిసిందే. పోలీసుల ఎదురు కాల్పులో సాజిద్ కూడా మరణించాడట. నవీద్ తీవ్రంగా గాయపడ్డాడు. సాజిద్ పాకిస్తాన్ అని మొదట ప్రచారమైంది. అయితే పోలీసుల దర్యాప్తులో సాజిద్కి భారత పాస్పోర్ట్ ఉన్నట్లు గుర్తించి భారత విదేశాంగ శాఖ అధికారులను అప్రమత్తం చేశారు. వారు తెలంగాణ పోలీసులకు సమాచారం ఇచ్చారట. ఫిలిప్పైన్స్లో ఆయుధ శిక్షణ. సాజిద్ నవీదులు గత నెలలో ఫిలిప్పైన్స్కి వెళ్లి ఆయుధాలు ఉపయోగించడంలో మిలిటరీ స్థాయి శిక్షణ తీసుకున్నట్లు australia పోలీసుల విచారణలో తేలింది. నవంబర్ 1వ తేదీ నుంచి 28 వరకు వారిద్దరూ ఫిలిప్పైన్స్లోనే ఉన్నట్లు ఆ దేశ ఇమిగ్రేషన్ అధికారులను ఉటంకిస్తూ అంతర్జాతీయ మీడియా మంగళవారం రిపోర్ట్ చేసింది. Sajid Akram ఫిలిప్పైన్స్ కూడా భారత పాస్పోర్ట్తోనే వచ్చినట్లు ఆ దేశ అధికారులు వెల్లడించారు. దక్షిణ ఫిలిప్పీన్స్లో వీరు అతివాద ఇస్లామిక్ గురువులను కలిసి అక్కడే ఆయుధ శిక్షణ తీసుకున్నట్లు గుర్తించారట. ఆ ప్రాంతం ఇస్లామిక్ స్టేట్ ఉగ్రవాద సంస్థతో సంబంధాలున్న మత గురువులు, సాయుధ గ్రూపులకు నిలయంగా ఉందట. మొన్న ఆదివారం నాడు బోండా బీచ్లో సిడ్నీలో, australia దేశంలో సిడ్నీ నగరంలో బోండా బీచ్ దగ్గర ఒక వ్యక్తి, అదేవిధంగా ఇంకొక వ్యక్తి ఇద్దరు కలిసి కూడా అక్కడ ఉన్నటువంటి జనాల పైన విచక్షణరహితంగా కాల్పులు జరుపుకుంటూ వెళ్ళడం జరిగింది. అయితే ఆ ఇద్దరు కూడా తండ్రి కొడుకులు. అయితే అసలు వాళ్ళు ఎందుకు కాలుస్తున్నారో, దేనికోసం కాలుస్తున్నారో ఎవరు కూడా అర్థం కాని సిచ్యువేషన్లో చాలా మంది కూడా ప్రాణాలు కోల్పోయారు, చాలా మంది గాయపడ్డారు. అయితే అది గమనించినటువంటి పోలీసులు వెంటనే హుటాహుటిన చేరుకున్నారు. ఎదురు కాల్పుల్లో సాజిద్ ఇతను చనిపోవడం జరిగింది. ఇతని కుమారుడు navibakram ప్రస్తుతం సీరియస్ గా చికిత్స పొందుతున్నాడు. అయితే వీరిది ఎంక్వైరీ అంతా కూడా చేస్తే పాకిస్తాన్ చెప్పేసి అనుకున్నారట. అయితే అతని పాస్పోర్ట్ చూసేసరికి ఇండియాతో సంబంధం అని చెప్పేసి తేల్చిరట. తర్వాత మన భారత విదేశాంగ శాఖ మంత్రికి సమాచారం అందిస్తే సో చూడగా తెలంగాణ పోలీసులకు ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో హైదరాబాద్ తోని ఈ సాజిద్కి మూలాలు ఉన్నాయి, గతంలో హైదరాబాద్ లో అతను ఉన్నాడు, అక్కడ చదువుకున్నాడు, విద్యాభ్యాసం అంతా అక్కడే అయింది అని చెప్పేసి పూర్తి వివరాలు అయితే తెలిసిందంట.